పచ్చి పాల వెన్నెలా నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు. పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగెడు కొమ్మలు. వేల రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు, కోనేటిలో కలువలో గౌరమ్మని రవికలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మావాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. ఏ గంగమ్మ దిగి వచ్చ చినుకై నీ కోసం, చెరువులో నిలిచింది ఆకాశం. నీ రాక కోసం చెట్లు పులకించి పూసేనే నీ పూజ కోసమే. ఏ గట్లపై గంధాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వుల్లో ఈ మాసం. గుడిలేని దైవం నీవు బతుకమ్మ, ప్రతి ఇల్లు నీకు నిలయమే. వయ్యారి భామ పూలో నీ ముక్కుకు ముక్కెరలు, అడవి మోదుగు పువ్వులో నీ నుదుట కుంకుమలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మావాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి.
గ్రామంలోనే నాతోటి అక్క చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగకు తీరొక్క పువ్వు తెచ్చుకొని బతుకమ్మ వేసుకొని సంతోషంగా మేము పండుగ జరుపుకుంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారి బిందె తీసుక బామా నీళ్ళకు పోతే,
బంగారు బిందె బామ నీళ్ళకు పోతే,
బంగారి బిందె తీసుక బావా నీళ్ళకు పోతే.
బంగారి బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడే రాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడే రాయనమ్మో ఈ వాడలోన.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారి బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారి బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకర.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
శివుడ నిండా వద్దు వియ్యాలో, సీతాన వద్దు వియ్యాలో.
శివుడ నిందలద్దు ఉయ్యాలో, సీతానలద్దు ఉయ్యాలో.
ముత్యాల పోసు వియ్యాలో, ముందు నిండా వద్దు వియ్యాలో.
ముత్యాల పోసు ఉయ్యాలో, ముందు నిందలద్దు ఉయ్యాలో.
వర్త నిండా వద్దు వియ్యాలో, ఐలేని మల్లు వియ్యాలో.
వసనిందలద్దు ఉయ్యాలో, అయ్యని మల్లు ఉయ్యాలో.
వర్త నిండా వద్దు వియ్యాలో, ఐలేని మల్లు వియ్యాలో.
వసనిందలద్దు ఉయ్యాలో, అయ్యని మల్లు ఉయ్యాలో.
కొరత నిండా వద్దు వియ్యాలో, కోరలు మల్లు వియ్యాలో.
వసనిందలద్దు ఉయ్యాలో, కోరలి మల్లు ఉయ్యాలో.
కొరత నిండా వద్దు వియ్యాలో, కోరలు మల్లు వియ్యాలో.
వసనిందలద్దు ఉయ్యాలో, కోరలి మల్లు ఉయ్యాలో.
ముందు కట్టిన గుళ్ళు వియ్యాలో, ముత్యాల దారి వియ్యాలో.
ముందు కట్టిన గుళ్ళు ఉయ్యాలో, ముత్యాల దారి ఉయ్యాలో.
మూల దేవార వియ్యాలో, ముందు నిండా వద్దు వియ్యాలో.
మూల దేవార ఉయ్యాలో, ముందు నిందలద్దు ఉయ్యాలో.
మూల దేవార వియ్యాలో, ముందు నిండా వద్దు వియ్యాలో.
మూల దేవార ఉయ్యాలో, ముందు నిందలద్దు ఉయ్యాలో.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ మన అందరికీ బతుకమ్మ వేసుకున్న అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారాలు. మేము తీరొక్క పువ్వు తెచ్చి బతుకమ్మ వేసుకొని బతుకమ్మ సంవత్సరం సంవత్సరం ఖుషిగా మేము ఆడుకుంటామని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
బతుకమ్మ శుభాకాంక్షలు అండి.
బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ శుభాకాంక్షలు. పాటలతో అందరం సందడి సందడిగా ఆటలు ఆడుకుంటూ అందరం ఆరోగ్యంగా మంచిగా ఆడుకుంటూ ఉంటాం. ఇదే బతుకమ్మ శుభాకాంక్షలు అండి.
ఆకాంక్షలు. అందరికీ నమస్కారం.